హాయ్ అండి, కిందటి వీడియోలో మీకు రెడీమేడ్ నెక్ వచ్చిన పంజాబీ డ్రెస్ అనేది ఎలా కట్ చేసుకోవాలో అడ్జస్ట్ చేసి అనేది చూపించాను కదా. ఈ వీడియోలో రెడీమేడ్ నెక్ ఇచ్చినా కూడా ఈజీగా ఎలా అడ్జస్ట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. మొత్తం మగ్గం వర్క్ నెక్ అయినా థ్రెడ్ వర్క్ నెక్ అయినా కూడా మీకు ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియో చూసాక క్లియర్గా అర్థమవుతుంది. ముందైతే మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పీస్ తీసుకోవాలి. ముందైతే కింద వైపున ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా లైనింగ్ పార్ట్లో తీసుకుంటాం కదా, అది ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎటువైపు అయితే ఫోల్డ్ చేస్తున్నామో అది టాప్కి లోపల వైపుకి వచ్చేటట్టు చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. మార్కింగ్ ఏమైనా ఉంటే అది ఈ ఫోల్డింగ్ చేసే వైపు ఉండకుండా చూసుకోవాలి. ఒకవేళ మిషన్ అంచులు కనుక ఈ కింద వైపు ఉంటే ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇదే విధంగా చివరి వరకు డబల్ ఫోల్డ్ లో ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్న డ్రెస్ కి విత్ లైనింగ్ క్రేప్ సిల్క్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ క్రేప్ సిల్క్ తో నేను స్టిచ్ చేస్తున్నాను. మీరైతే మాత్రం కాటన్ లైనింగ్ వేసుకోండి. ఇలా చివరి వరకు డబల్ ఫోల్డింగ్ లో స్టిచ్ చేసిన తర్వాత మన మెయిన్ పార్ట్ ఉంటుంది కదా, తీసుకొని నెక్ వైపు తీసుకొని ముందుగా అయితే టేప్ తో మనం చూసుకోవాలి కరెక్ట్ గా ఇచ్చారా లేదా అని చెప్పేసి. మీరు ఇక్కడ కటింగ్ లో చూసుంటే నాకు నెక్ పార్ట్ త్రీ ఇంచెస్ వచ్చిందంటే సిక్స్ ఇంచెస్ రావాలి, బట్ ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి అలాగే నెక్ డీప్ ఎంత ఉంది అని కూడా చూసుకోవాలి. అప్పుడు దాన్ని బట్టి మనం ఇక్కడ ఇచ్చిన వర్క్ అనేది మనం కట్ చేయాలా లేదా అనేది తెలుస్తుంది. ఇక్కడ నెక్ పార్ట్ లో వాళ్ళు కొంచెం బ్రాడ్ గా ఇచ్చారు కాబట్టి ఇలా నేను చూపించిన విధంగా ఒకవేళ మీకు బ్రాడ్ ఎక్కువ ఇచ్చుంటే ఎక్కువ డాట్ వేసుకోండి, లేదు తక్కువ మాత్రమే బ్రాడ్ గా ఉంది అనుకుంటే చిన్న డాట్ వేసుకుంటే అది అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. కొంచెం దగ్గరికి ఆ బ్రాడ్ అనేది అడ్జస్ట్ అవుతుంది మనం డాట్ వేసేసుకుంటే. అలాగే కొంచెం నాకు నెక్ అనేది డీప్ అయింది కాబట్టి నేను ఇక్కడ నాకు ఇచ్చింది మగ్గం వర్క్ కాబట్టి స్టిచ్ అనేది పడదు, అందుకని చెప్పేసి ఈ వర్క్ కూడా నేను కొంచెం తీసేయాల్సి వస్తుంది. ఈ విధంగానే మనకి ఎంత బ్రాడ్ నెక్ ఇచ్చినా కూడా ఈ డాట్ తో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కొంచెం దగ్గరగా నెక్ అవుతుంది. ఇక్కడ నేను మార్కింగ్ చూపిస్తున్నాను కదా, ఈ మార్కింగ్ వచ్చేది వచ్చి రివర్స్ లో ఉండాలి మనకి. ఈ నెక్ దగ్గర కరెక్ట్ గా పెట్టుకోవాలి. ఈ త్రీ ఇంచెస్ దగ్గర మనం కట్స్ పెట్టుకున్నాం కదా, కటింగ్ వీడియో చూస్తే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇక్కడ కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ రెండు కూడా ఇక్కడ మనకి ఎక్కడైతే నెక్ కరెక్ట్ గా వర్క్ ఉందో ఆ వర్క్ ఎడ్జ్ లోకి కరెక్ట్ గా వస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ రావట్లేదు అంటే ఇంకా బ్రాడ్ ఎక్కువ ఉందని అర్థం, లేదు కొంచెం ఈ వర్క్ లోకే వర్క్కి ఇటు సైడే వస్తుందంటే కొంచెం మనం ఆ డాట్ అనేది ఎక్కువ పట్టేసామని అర్థం. అప్పుడు ఆ డాట్ కొంచెం విప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా ఇలా సరిపోయిన తర్వాత కరెక్ట్గా మనకి నాకు ఇక్కడ మగ్గం వర్క్ ఇచ్చారు కాబట్టి కొంచెం మగ్గం వర్క్ అనేది నేను తీసేసాను, అదంతా మీకు చూపించలేదు వీడియోలో ఎంత ఎక్కువైపోతుందని. ఇక్కడ నాకు క్రేప్ సిల్క్ కాబట్టి కొంచెం జరిగిపోయే అవకాశం ఉంటుందని చుట్టూ కూడా ఇలా పిన్స్ పెట్టేసుకుంటున్నాను. బిగినర్స్ అయితే మాత్రం కాటన్ డ్రెస్కైనా కూడా మీరు పిన్స్ పెట్టేసుకోండి. ఇలా పిన్ పెట్టేసుకున్న తర్వాత రివర్స్ చేసేసుకోండి. అప్పుడు మనం చుట్టూ కూడా ఎక్కడ స్టిచ్ చేయాలనేది క్లియర్గా తెలుస్తుంది. మరొకసారి చెప్తున్నాను, మంచి భాగం పైన మెయిన్ టాప్ పైన లైనింగ్ పెట్టుకొని చుట్టూ కూడా పిన్స్ పెట్టేసుకోవాలి. అప్పుడు రివర్స్ చేసుకొని మనకి నెక్ చుట్టూ కూడా ఏదైతే వర్క్ ఉందో ఆ వర్క్ ఎడ్జ్లోనే, వర్క్ పైన మనకి స్టిచ్ పడకుండా వర్క్ పక్కనే మనకి క్లియర్గా తెలుస్తుంది కదా. రివర్స్ చేసుకుంటే చుట్టూ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. డబల్ పాదం అయితే ఇక్కడ మగ్గం వర్క్ కాబట్టి కొంచెం మనకి అంత కంఫర్ట్గా ఉండదు. సింగిల్ పాదం పెట్టుకుంటే మనకి ఈజీగా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ పాదం ఉంటుంది సింగిల్ పాదం, అది పెట్టుకుంటే మనకి ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ డబల్ పాదం తీసేసి సింగిల్ పాదం పెట్టుకుంటున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది బిగినర్స్ అనేసి చూపిస్తున్నాను. అదే మీకు ఇచ్చింది థ్రెడ్ వర్క్ నెక్ అయితే మాత్రం ఈజీగా డబల్ పాదంతోనైనా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. నాకు ఇక్కడ మగ్గం వర్క్ ఇచ్చారు కాబట్టి నేను పాదం మార్చుకున్నాను. సింగిల్ పాదంతో స్టిచ్ చేస్తే ఈజీగా అయిపోతుంది. స్లోగా స్టిచ్ చేయాలి, మగ్గం వర్క్ కదా, సూది కొంచెం కూడా సైడ్ అయినా కూడా సూది విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఈ నెక్ ఒక్కటే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే మిగతాదంతా కూడా నార్మల్ పంజాబీ డ్రెస్ ఎలా స్టిచ్ చేసుకుంటామో అలాగే స్టిచ్ చేసుకుంటాము. మీకు రెడీమేడ్ నెక్ అనేది ఎలా తిరగేసుకోవాలి అనేది చూడాలనుకుంటే ఇది సగం వరకే చూడండి. లేదు రెడీమేడ్ నెక్తో పాటు మాకు పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ కూడా కావాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలాగే చివరి వరకు కూడా ఎడ్జ్లో అనేది స్టిచ్ పడేటట్టు చూసుకొని చివరి వరకు స్టిచ్ చేసుకోవాలి. అండ్ మనకి ఇక్కడ కట్ పెట్టుకుంటాం కదా లైనింగ్, ఆ కట్ కూడా మనకి కరెక్ట్గా ఎడ్జ్లో వస్తుందా లేదా కూడా అబ్జర్వ్ చేయాలి. అందుకే నేను కటింగ్లో చెప్పాను నెక్ అనేది ముందే కట్ చేయకూడదు, వర్క్ ఇచ్చారు కాబట్టి అనేసి. మీరు ఎవరైనా కటింగ్ చూడకపోతే ముందు కటింగ్ చూసి స్టిచ్చింగ్ చూడండి, ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా చివరి వరకు స్టిచ్ చేసిన తర్వాత నెక్ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేసేసుకోవాలి. అండ్ ముందైతే మనం పిన్నులు పెట్టుకున్నాం కదా, ఆ పిన్నులన్నీ కూడా ముందు పక్కకు తీసేసుకోవాలి. తీసేసుకుని నెక్ చుట్టూ కూడా మనకి లైనింగ్ మెయిన్ పార్ట్ కూడా ఒక హాఫ్ ఇంచ్ చుట్టూ ఉంచుకొని కట్ చేసేసుకోవాలి. మనకి ఇలా రెడీమేడ్ నెక్ ఇచ్చేటప్పుడు మనకు నచ్చిన నెక్ పెట్టుకోవడం అయితే అవ్వదు, అది ముందే ఫిక్స్ అయిపోవాలి. వాళ్ళు ఏ నెక్ ఇచ్చారో ఆ నెక్ అనేది మనం కరెక్ట్గా ఫిట్ చేసుకోవడమే, అంతే తప్పితే వేరే నెక్ పెట్టడం అనేది అవ్వదు. ఆ తర్వాత కట్ చేసిన తర్వాత మనకి చుట్టూ కూడా చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టేసుకోవాలి. అప్పుడే నెక్ అనేది మనకు పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, మీకు ఈ వీడియో యూజ్ అయ్యింది అనిపిస్తే. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత మనకి లైనింగ్ పార్ట్ అనేది ఇలా రివర్స్ చేసేసుకొని పై వైపున ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ నెక్ అయితే ఈజీగా ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసేసుకుంటాము. ఇక్కడ మగ్గం వర్క్ ఇచ్చాడు కాబట్టి ఎక్కడైతే గ్యాప్ ఉందో కొంచెం ఎడ్జ్లోనే వేయాలని రూల్ ఉండదు, కొంచెం గ్యాప్ ఎక్కడుంటే అక్కడే వేసుకోవాలి.
మీకు కరెక్ట్గా రివర్స్ అవ్వట్లేదు అనుకుంటే లైనింగ్ పైన ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకున్న తర్వాతే రివర్స్ చేయండి. సింగిల్ పాదంతోనే స్టిచ్ చేసుకోవాలి ఈ స్టిచ్ కూడా. నాకు ఇక్కడ ఎడ్జ్లో మగ్గం వర్క్ వచ్చేసింది కాబట్టి ఎడ్జ్లో కాకుండా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పక్కన చిన్న గ్యాప్ అనేది ఉంది. ఆ గ్యాప్లో చూసుకుంటూ స్లోగా స్టిచ్ వేసుకోవాలి. అస్సలు కంగారు పడితే మనకి సూది విరిగిపోతుంది, ఇక్కడ వర్క్ ఇచ్చాడు కాబట్టి. అలా అని ఎక్కడ పడితే అక్కడ వర్క్ తీసేసామంటే ఆ లుక్ ఉండదు కదా, అందుకని చెప్పేసి స్లోగా స్టిచ్ చేసుకోండి. అదే మీరు స్టిచ్ చేసే నెక్ అనేది థ్రెడ్ వర్క్ అయితే మాత్రం ఎడ్జ్లోనే స్టిచ్ వేయండి. ఇక్కడ నాకు మగ్గం వర్క్ ఇచ్చాడు కాబట్టి కొంచెం నాకు గ్యాప్ ఎక్కడుందో అక్కడ స్టిచ్ చేస్తున్నాను. చాలా స్లోగా స్టిచ్ చేయాలి. నా వీడియోస్ అనేవి మీకు నచ్చుతున్నాయి, యూజ్ అవుతున్నాయి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ మీకు టైలరింగ్లో ఎవరైనా బిగినర్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అదే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. మీరు చెప్తేనే కదా నెక్స్ట్ వీడియో నేను ఏం చేయాలనేది నాకు ఒక ఐడియా ఉంటుంది. కొంచెం టైం పట్టినా కూడా స్లోగా స్టిచ్ చేసుకోవాలి. నాకే కొంచెం టైం పట్టింది, ఎందుకంటే సూది విరిగిపోతుందని ప్రాబ్లంతో స్లోగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి దగ్గర దగ్గరగా వర్క్ ఇచ్చాడు కాబట్టి మగ్గం వర్క్ అనేది నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. అండ్ మీలో ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే నాకు తెలియని టిప్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. అండ్ మీ వాళ్ళకి ఎవరికైనా నా వీడియోస్ యూజ్ అవుతాయి అనుకుంటే కూడా షేర్ చేయండి. ఇలా నిదానంగా చివరి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ అన్నీ కూడా కట్ చేసేసుకొని ఇప్పుడు నెక్ చూసుకోవాలి. నాకు కొంచెం డీప్ ఎక్కువ ఉంది కాబట్టి పై వైపున షోల్డర్ దగ్గర స్టిచ్ పడదు కాబట్టి ఎక్స్ట్రా ఉన్న ఈ మగ్గం వర్క్ అంతా కూడా స్లోగా తీసేసుకుంటున్నాను. ఎక్కడి వరకు సరిపోతుందో అక్కడ వరకు ఈ మగ్గం వర్క్ అనేది తీసేసుకుంటే సరిపోతుంది. లేదు నెక్ డీప్ సరిపోయింది అనుకుంటే పై వైపున వర్క్ లేని దగ్గర మనం షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసుకోవచ్చు. పైనుంచి కూడా మనం నెక్ డీప్ వరకు కూడా ఎంత ఉందని చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర అనేది స్టిచ్ వేసుకోవాలి, మగ్గం వర్క్ అనేది అవ్వదు కాబట్టి. అదే థ్రెడ్ వర్క్ అయితే పర్వాలేదు. అందుకని చెప్పేసి ఇక్కడ నేను కొంచెం షోల్డర్ స్టిచ్ చేసుకున్నంత వరకు మాత్రం ఈ మగ్గం వర్క్ అనేది రిమూవ్ చేసేస్తున్నాను. ఆ తర్వాత సింగిల్ పాదం తీసేసి డబల్ పాదం మళ్ళీ ఫిట్ చేసేసుకున్నాను. మిగతాదంతా కూడా నార్మల్ మనం డ్రెస్ ఎలా స్టిచ్ చేస్తామో అలాగే ఇలా రివర్స్ చేసేసుకొని లైనింగ్ అంతా కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లైనింగ్ అనేది నాకు క్రేప్ సిల్క్ కాబట్టి కొంచెం జారిపోతుంది అనేసి కొంచెం స్లోగా స్టిచ్ చేసుకోవాలి. డ్రెస్ అనేది మనం స్టిచ్చింగ్లో first main part lining part కరెక్ట్గా అటాచ్ చేయడం స్టిచ్ చేయడం వస్తే ఆటోమేటిక్గా డ్రెస్ స్టిచ్ చేయడం చాలా ఈజీ బ్లౌజ్తో పోలిస్తే.
ఆ తర్వాత ఇక్కడ వచ్చి నేను లైనింగ్ పార్ట్ మెయిన్ పార్ట్ కూడా కలిపి స్టిచ్ చేసేస్తున్నాను. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు చాలా రెండు చేతులతో కూడా కరెక్ట్గా అడ్జస్ట్ చేస్తూ స్టిచ్ చేయాలి. ముందైతే నేను ఇక్కడ ఆర్మ్ హోల్ భాగం చంక భాగం అనేది స్టిచ్ చేసాను. ఆ తర్వాత ఇక్కడ సెకండ్ పార్ట్లో కూడా సేమ్ అలాగే పైనుంచి లైనింగ్ పార్ట్ మెయిన్ పార్ట్ కూడా స్లోగా ఎక్కడికక్కడ ఉగ్గులు లేకుండా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇదే ఇంపార్టెంట్ చాలా డ్రెస్కి. రెండు చేతులతో కూడా జరుపుకుంటూ ఎక్కడ ఉగ్గు లేకుండా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అండ్ మనం ఇక్కడ సైడ్ చెస్ట్ లూజ్ దగ్గర, నెక్స్ట్ వేస్ట్ లూజ్ దగ్గర, హిప్ లూజ్ దగ్గర కట్స్ పెట్టుకుంటాం కదా, ఆ కట్స్ అన్నీ కూడా మెయిన్ పార్ట్కి లైనింగ్ పార్ట్కి ఈక్వల్గా వస్తున్నాయా లేవా అనేది కూడా చూసుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా చివరి వరకు కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న మెయిన్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఎక్కడెక్కడైతే కట్స్ ఉన్నాయో సేమ్ అవే ప్లేస్లో కట్స్ కూడా పెట్టేసుకోవాలి. చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న మెయిన్ పార్ట్ అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకునే ముందు ఇక్కడ మనకి కింద వైపున నాకు ఇక్కడ చిన్న వర్క్ అనేది ఇచ్చాడు. ఆ వర్క్ ఊడకుండా మరొక స్టిచ్ వేసేసాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ కూడా నేను పైపింగ్ వేద్దాం అనుకొని ఇక్కడ వైట్ కలర్ పైపింగ్ అనేది రెడీ చేశాను. బట్ మీకు ఇక్కడ చాలా వీడియోస్లో పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలో చూపించాను కదా, పైపింగ్ క్లాత్ అనేది. అందుకే ఈ వీడియోలో లెంత్ ఎక్కువైపోతుందని మీకు చూపించలేదు. పైపింగ్ అనేది ఎలా రెడీ చేసుకోవాలో చాలా వీడియోస్లో ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్లో పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి డబల్ పాదం తీసేసి సింగిల్ పాదం అటాచ్ చేసుకున్నాను. లేదు మేము పైపింగ్ వేయము అనుకుంటే ఫ్రంట్ పార్ట్ ఎలా చేసామో సీదా వైపు లైనింగ్ వేసి నెక్ చుట్టూ కూడా స్టిచ్ చేసి తిరగేసుకోవచ్చు. ఇక్కడ నేను పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఉల్టా వైపు లైనింగ్ వేసుకొని చుట్టూ కూడా స్టిచ్ చేసుకుంటున్నాను, లైనింగ్ మెయిన్ పార్ట్ కలిపి. సేమ్ ఫ్రంట్ పార్ట్ లాగే బ్యాక్ పార్ట్ కూడా ఎక్కడ ఉగ్గులు లేకుండా మెయిన్ పార్ట్ లైనింగ్ పార్ట్ చుట్టూ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా చివరి వరకు కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి.
సింగిల్ పాదంతో ఈజీగా పైపింగ్ ఎలా వేసుకోవాలో నా ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, ఒక్కసారి వెళ్ళి క్లియర్గా చూడండి. అందుకని చెప్పేసి ఈ వీడియోలో మీకు పైపింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించలేదు. సింగిల్ పాదంతో చాలా ఈజీగా అండ్ చాలా సన్నంగా తయారు చేసుకోవచ్చు. ముందే వైట్ కలర్తో నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదా, దాంతో సింగిల్ పాదంతోనే పైపింగ్ వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ నెక్ దగ్గర కొంచెం స్టార్టింగ్ థ్రెడ్ అనేది తీసేస్తాను, ఎందుకంటే front part back part shoulder జా స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు మనకి థిక్గా అదే దల్సర్గా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈ చివరి పార్ట్లో కొంచెం తీసేసి కట్ చేసేస్తాను. అప్పుడు మనకి అంత స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు. సేమ్ నార్మల్గా బ్లౌజ్కి ఎలాగ పైపింగ్ వేస్తామో అలాగే ఇక్కడ ఏంటంటే రెండు లైట్ కలర్స్ అయిపోవడం మీకు అంత నీట్గా కనిపించట్లేదు. ఇది కొంచెం light colour skin colour and white colour చిన్న చిన్న వర్క్ వచ్చింది కదా, అందుకని వైట్ కలర్ వేసాను. ఇలా బ్యాక్ పార్ట్కి పైపింగ్ వేసేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది సీదా వైపు పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఉల్టా వైపు వేసుకొని అదే సింగిల్ పాదంతో నేను షోల్డర్స్ రెండు కూడా స్టిచ్ చేసేస్తున్నాను. సేమ్ రెండు షోల్డర్స్ కూడా స్టిచ్ చేసుకొని అదేవిధంగా డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నాకు మగ్గం వర్క్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం స్లోగా స్టిచ్ చేసుకోవాలి, అది బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా కూడా. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మధ్యలోని థ్రెడ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి మీరు కటింగ్లో చూసుంటే నేను త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేవి రెండుగా కట్ చేసి ఇలా అడ్జస్ట్ చేశాను కదా. ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నానంటే ఇలా పైపింగ్ అనేది ముందే రెడీ చేసి పెట్టాను కదా, ఇలా మధ్యలో కట్ అనేది కనిపించకుండా పైపింగ్ థ్రెడ్ తయారు చేశాను కదా, అది మధ్యలోకి పెట్టుకొని నేను ఈ చివరి వరకు వర్క్ ఉన్న క్లాత్నేమో రివర్స్ చేసి పెట్టుకొని ఆ పైపింగ్ పక్కనే ఒక స్టిచ్ వేసేసుకుంటున్నాను. మధ్యలోకి పైపింగ్ థ్రెడ్ వస్తుంది అనమాట. ఇదేంటంటే చిన్న మోడల్ లాగా ఉంటుందే కానీ మనకి మధ్యలోకి క్లాత్ అటాచ్ చేసామన్నట్టుగా ఉండదు, ఒక చిన్న మోడల్ లాగా కన్వర్ట్ అయిపోతుంది. ఇలా రెండు వైపులా కూడా ఇదే విధంగా చేసుకోవాలి. రెండు హ్యాండ్స్కి కూడా ఇలా మధ్యలో జాయింట్ వచ్చే దగ్గర పైపింగ్ వేస్తున్నాను, అలాగే హ్యాండ్ లూజ్ దగ్గర కూడా పైపింగ్ వేసుకుంటున్నాను.
ఇన్విజిబుల్ పైపింగ్ అంటారు కదా, ఇదే అన్నమాట. పై బయటికి మనకి ఖర్చు అనేది కనిపించకుండా పైకి మాత్రమే మనకి పైపింగ్ థ్రెడ్ అనేది కనిపిస్తుంది. వేరే వీడియోలో మీకు నేను ఎన్ని రకాలుగా పైపింగ్ వేస్తానో మీకు చూపిస్తాను. నేను సింగిల్ పాదంతో పైపింగ్ వేస్తాను, డబల్ పాదంతో పైపింగ్ వేస్తాను, అలాగే ఇన్విజిబుల్ పైపింగ్ కూడా మీకు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అవన్నీ కూడా ఒకే వీడియోలో కావాలంటే చూపిస్తాను, కామెంట్ చేయండి. ఆ తర్వాత ఈ థ్రెడ్ వర్క్ ఉన్న క్లాత్ అనేది ఇలా రివర్స్ చేసేసుకొని పైపింగ్ పక్కనే కొంచెం ఒక స్టిచ్ వేసేసుకోవాలి, రెండు వైపులా కూడా, రెండు హ్యాండ్స్ కూడా. ఇలా సన్నగా పైపింగ్ వస్తేనే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. మనకి ఎక్కడా కూడా ఖర్చు కనిపించకుండా బయటికి ఇలా పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్తో కనిపించాలి. ఇప్పుడు మనకి మధ్యలో క్లాత్ అనేది జాయింట్ చేసాం అన్నట్టుగా కనిపించదు, ఏదో చిన్న మోడల్ లాగా ఉంటుంది. ఆ తర్వాత చివరి వైపు కూడా పైపింగ్ వేసేసుకుంటున్నాను. ఇదంతా కూడా నేను సింగిల్ పాదంతోనే వేస్తున్నాను. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కాబట్టి ఇక్కడ లైనింగ్ అటాచ్ చేయట్లేదు. ఇక్కడ హ్యాండ్ చివర కూడా పైపింగ్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ థ్రెడ్ వర్క్ అనేది పై వైపుకు ఉందా లేదా చెక్ చేసుకొని పైపింగ్ వేసుకోవాలి, లేకపోతే థ్రెడ్ వర్క్ అనేది రివర్స్ అయిపోయే అవకాశం ఉంటుంది, చూసుకోవాలి. ఇక్కడ మొత్తం నేను సింగిల్ పాదంతోనే పైపింగ్ అనేది వేస్తున్నాను. మీకు చాలా వీడియోస్లో పైపింగ్ గురించి చెప్పాను కాబట్టి ఈ వీడియోలో మీకు అంత డీటెయిల్గా చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా పైపింగ్ వేసేసుకోవాలి. అలాగే రివర్స్ చేసుకుని పై వైపున ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్స్ని మనకి బాడీ పార్ట్స్కి అటాచ్ చేసేసుకోవడమే. ఒకవేళ మీరు స్టిచ్ చేస్తున్న హ్యాండ్స్ ఇలా ఎక్కడైనా జాయింట్ చేయాల్సి వస్తే ఇలా పైపింగ్ వేసి కవర్ చేసేయండి. ఒక మోడల్లా కూడా మనకి రెడీ అయిపోతుంది. రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయి కొంచెం ఎక్స్ట్రా ఎక్కడైనా ఉంటే ఇలా చూసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి.
నేను ఇక్కడ లోతు తీయట్లేదు, ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు ఎటువైపు తటు లోతు తీస్తాను. ముందే నేను అటాచ్ చేశాను కాబట్టి, క్లాత్ అటాచ్ చేయాల్సి వచ్చింది కాబట్టి నేను ముందుగా లోతు తీయలేదన్నమాట. రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక హ్యాండ్ పొడవు ఒక హ్యాండ్ పొట్టి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా రెండు హ్యాండ్స్ కూడా నీట్గా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్స్ని నేను బాడీ పార్ట్కి అటాచ్ చేస్తాను. ఇప్పుడు ఇప్పటి వరకు నేను సింగిల్ పాదంతోనే స్టిచ్ చేశాను కాబట్టి ఇప్పుడు పాదం అనేది చేంజ్ చేసుకుంటున్నాను. బిగినర్స్కి ఏంటంటే ఈ పాదం చేంజ్ చేసుకోవడం, సింగిల్ పాదం డబల్ పాదం అంటే ఏంటో క్లియర్గా తెలియదు కాబట్టి నేను ఇక్కడ మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. పాదం మార్చుకోవాలి, అది టైట్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత అది సూది ఉంటుంది కదా, సూది అనేది సైడ్కి ఉంటుంది, దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇదివరకే చెప్పాను కదా, నేను లోతు తీయలేదు హ్యాండ్స్కి అని చెప్పేసి. ఇక్కడ నేను ఎటువైపు స్టిచ్ చేస్తే అటువైపు లోతు తీసుకుంటున్నాను. ఫ్రంట్ వైపు ఎటువైపు స్టిచ్ చేద్దాం అనుకుంటే అటువైపు లోతు తీసేసుకోవాలి. ఈ మధ్యలోకి ఒక కట్ పెట్టుకొని సేమ్ మనం హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేస్తామో అలాగే స్టిచ్ చేసుకోవాలి. మధ్యలోకి షోల్డర్ దగ్గర మనకి ఈ హ్యాండ్ మధ్యలో కట్ పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా మధ్యలో నుంచి ఎప్పుడు స్టిచ్ చేయాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా డ్రెస్ భాగం వచ్చేసి సీదా వైపు ఉండాలి, హ్యాండ్స్ పార్ట్ వచ్చేసి ఉల్టా వైపు ఉండాలి. ఇది ఒకటి చూసుకోవాలి. ఇక్కడ నేను ఇందాకలా సింగిల్ పాదంతో స్టిచ్ చేశాను కదా, అక్కడ సూది మధ్యలోకి లేదని చెప్పేసి అడ్జస్ట్ చేస్తున్నాను. ఈ స్క్రూ డ్రైవర్ మాత్రం ప్రతి ఒక్క టైలర్ దగ్గర మాత్రం ఉండాలి, బిగినర్స్ అయితే చెప్తున్నాను. పెద్ద స్క్రూ డ్రైవర్ మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని పాదం ఖర్చుతో ఒకే విధంగా మనం హ్యాండ్స్ అనేది లాగకుండా స్టిచ్ చేయాలి. ఆ తర్వాత మళ్ళీ రివర్స్ చేసుకొని డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి మధ్యలో వరకు. మళ్ళీ మధ్యలో నుంచి కూడా సేమ్ రెండు పార్ట్స్ కూడా అటాచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకవైపే స్టిచ్ చేయడం చూపిస్తున్నాను, రెండో వైపు అనేది చూపించట్లేదు. ఇప్పటికే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోయింది. నేను రెడీమేడ్ నెక్ అనేది ఎలాగా అడ్జస్ట్ చేసి స్టిచ్ చేయాలనేది చూపిద్దాం అనుకున్నాను. బట్ బిగినర్స్ కూడా, కొత్త వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా డ్రెస్ స్టిచ్చింగ్ అనేది తెలియాలని చెప్పేసి కంప్లీట్గా వీడియో అనేది పెట్టేశాను.
మళ్ళీ మధ్యలో నుంచి కూడా చివరి వరకు స్టిచ్ చేసుకొని మళ్ళీ రివర్స్ చేసుకొని మధ్యలోకి ఎండింగ్ చేసేయాలి. ఎక్కడైనా కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ వస్తే మాత్రం ఎక్కడికక్కడ కట్ చేసేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు రెండు వైపులా కూడా నేను స్టిచ్ చేసుకున్న తర్వాత ఓవర్లాక్ చేసేసుకున్నాను చంక భాగం దగ్గర. ఆ తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి హ్యాండ్ పార్ట్ ఒకదాని మీద ఒకటి వేసేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉంది కరెక్ట్ నేను టేప్ కొలతతోనే చూసుకుంటాను. ఆ తర్వాత ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఒకవేళ ఫుల్ ఆర్మ్ హోల్ లూజ్ పదహారు ఇంచీలు వస్తే ఇక్కడ ఎనిమిది ఇంచీలు పెట్టుకోవాలి. ఇలా చూసుకుంటూ అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవైపు అనేది మనకి ఆల్రెడీ మార్కింగ్ వేసి ఉంటుంది కదా. కాటన్ డ్రెస్ అనుకోండి, కాటన్ లైనింగ్ అనుకోండి, రెండు వైపులా కూడా నేను వేలర్తో రఫ్ చేసేసుకుంటాను. అప్పుడు కొలతలు చూసుకోవాల్సిన అవసరం పెద్దగా ఉండదు. ఇప్పుడు నాకు ఇక్కడ క్రేప్ లైనింగ్ కాబట్టి ఒకవైపే నేను మార్కింగ్ వేసుకున్నాను, రెండో వైపు అనేది కొలతలతో చూసేసుకుంటున్నాను. ఇక్కడ హిప్ లూజ్ వరకు మనకి రఫ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా రివర్స్ చేసుకొని మన వైపుకి ఒక వన్ ఇంచ్ వరకు సేమ్ ఫస్ట్ కుట్టు ఏదైతే వేసామో అదే కుట్టు నుంచి స్టిచ్ చేసుకొని ఆ పక్క నుంచి మాత్రం వన్ ఇంచ్ దాటిన దగ్గర నుంచి పక్క నుంచి స్టిచ్ చేయాలి పాదం ఖర్చుతో. ఇలా మనకి ఎన్ని స్టిచెస్ కావాలంటే అన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు కుట్లు అయితే వేస్తున్నాను. అవి మన ఖర్చు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా సేమ్ అదే, ఎన్ని కుట్లు వేసినా కింద వరకు వచ్చేసరికి అవన్నీ కుట్లు కూడా ఒకే విధంగా ఒకే స్టిచ్ అనేది పడేటట్టు చూసుకోవాలి ఒక వన్ ఇంచ్ వరకు. ఆ తర్వాత సూది పక్కకు తీసేసి ఇక్కడ హ్యాండ్స్కి నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచాను, అది కట్ చేసేసుకుంటున్నాను. థ్రెడ్స్ కూడా సేమ్ రెండో రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత చూసుకోవాలి. ఇక్కడ పైపింగ్ కాబట్టి కొంచెం స్లోగా స్టిచ్ చేయాలి, లేకపోతే ఫినిషింగ్ పోతుంది. ఒక క్లాత్ ముందుకి ఒక క్లాత్ వెనక్కి వెళ్ళిపోతుంది, గట్టిగా పట్టుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇక్కడ మాత్రం చెస్ట్ లూజ్ ఎంత అనేది చూసుకోవాలి మనం, లేకపోతే మనకి చెస్ట్ అనేది పట్టేస్తుంది అనమాట. చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకొని అక్కడికి మార్కింగ్ వేసుకొని కొంచెం బ్లౌజ్ కన్నా కూడా డ్రెస్ కొంచెం లూజ్గానే పెట్టుకోవాలి, ఒక పావు ఇంచ్ అయినా కూడా. ఆ తర్వాత ఇక్కడ మనం చెస్ట్ లూజ్ అయిపోయిన తర్వాత నడుము లూజ్ ఎంత ఉంది అంతవరకు చూసుకోవాలి. ఆ తర్వాత హిప్ లూజ్ కూడా సేమ్ అదే విధంగా చూసుకోవాలి. కొలతలు అనేవి కరెక్ట్గా ఇలా ముందుగానే చూసుకున్నాం అనుకుంటే మనకి ఎక్కడ కూడా తేడా అనేది రాదు. ఈ హిప్ లూజ్ దగ్గర ఈక్వల్గా వచ్చిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకొని అక్కడికి చిన్న రఫ్ చేసుకొని సేమ్ అదే విధంగా రివర్స్ చేసుకోవాలి.
రెండో వైపు కూడా మనకి ఎన్ని స్టిచెస్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు ఖర్చుకి. నేనైతే ప్రతి డ్రెస్కి బ్లౌజ్కి కూడా త్రీ స్టిచెస్ వేస్తాను. సేమ్ అదేవిధంగా మూడు స్టిచెస్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. అలా అని ఎక్కువ ఖర్చు అనేది లేకుండా ఉండకుండా కట్ చేసేసుకోకూడదు, ఎక్కువ ఖర్చు అనేది ఉండాలి డ్రెస్సెస్కి, బ్లౌజెస్కి అయినా కూడా. ఆ తర్వాత ఈ కింద వైపున మనం వన్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచుతాం కదా ఈ సైడ్న, సేమ్ అదే వన్ ఇంచ్తో కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఒక స్టిచ్ వేసేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకే ఫోల్డింగ్ ఉండాలి, అప్పుడే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే హిప్ లూజ్ ఉంది కదా, హిప్ లూజ్ వరకు వచ్చేసరికి కొంచెం హిప్ లూజ్ పైకి ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి స్టిచ్ చేసుకోవాలి ఇదే ఫోల్డింగ్తో. ఇక్కడ కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవాలి, మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి అంటే కిందకి ఇలా వచ్చేస్తూ ఉంటుంది, మనం చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మన వైపుకు తిప్పుకొని రెండో పార్ట్లో కూడా సేమ్ అదే విధంగా వన్ ఇంచ్ ఖర్చుతో ఫోల్డ్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి. ఎడ్జ్లో స్టిచ్ వేసుకోవాలి, సేమ్ కలర్ థ్రెడ్ వేస్తేనే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. ఇలాగే చివరి వరకు స్టిచ్ చేసుకుని చివరి వైపు మాత్రం రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక వైపు స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు రెండో వైపు అనేది ఎడ్జ్లో మరొక స్టిచ్ వేసుకోవాలి. చివరి వైపున దీనికి కూడా రఫ్ చేసుకోవాలి. ఎడ్జ్లో మాత్రమే స్టిచ్ పడేటట్టు చూసుకోవాలి చుట్టూ కూడా. నాకు ఎక్కడైనా థ్రెడ్ కనిపిస్తే వెంటనే కట్ చేసేయడం అలవాటు. ఇప్పుడు మనం ఏదైతే స్టిచ్ చేసామో ఈ మధ్యలోకి కరెక్ట్గా ఈ కోన్ షేప్లా ఉంది కదా, అక్కడ వరకు సూది పెట్టుకొని మళ్ళీ రివర్స్ చేసేసుకొని అక్కడి నుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. బిగినర్స్ కూడా అర్థం అవ్వాలని కొంచెం డీటెయిల్డ్గా స్లోగా పెట్టాను. నాకు ఇక్కడ కింద వైపు అనేది వర్క్ వచ్చేసింది కాబట్టి అక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయట్లేదు. ఒకవేళ కింద వైపున ఏ మెషిన్ అంచు రాలేదు, ఏ వరకు రాలేదంటే అక్కడ కూడా కింద వైపున ఒక వన్ ఇంచ్కి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. అంతే, డ్రెస్ స్టిచ్చింగ్ అనేది అయిపోయింది.
ఈ వీడియో నచ్చింది అనుకుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ మంచి కామెంట్ని నా వరకు తెలియచేయండి. ఈ వీడియో మీకు అర్థమైందా లేదా అనేది మాత్రం తప్పకుండా తెలియచేయండి. ఇలాగే ఏ నెక్ అయినా సరే రెడీమేడ్ నెక్ ఇచ్చినప్పుడు ఇలాగే అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అండ్ tailoring లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కొంచెం లేట్ అయినా కూడా ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ డ్రెస్ స్టిచ్చింగ్ అనేది ఎలా వచ్చిందో ఏంటనేది కామెంట్ చేయండి. లైట్ కలర్ కాబట్టి పైపింగ్ మీకు అంత క్లియర్గా కనిపించలేదు. డార్క్ కలర్ అయి ఉంటే ఇంకా నీట్ ఫినిషింగ్తో మీకు కనిపించును. ఇంకా ఎలాంటి వీడియోస్ ఎన్నో కావాలంటే ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి మీ డౌట్స్ అన్నీ కూడా నాకు కామెంట్ చేయండి. Please like, share and comment and subscribe. Bye.